జై మాతంగి. నా దగ్గరికి చాలామంది శిష్యులు వస్తూ ఉంటారు. ఈ దశమహావిద్యల్లో ఒక రెండు విద్యలు చేయిస్తామండి, ఇంకా మిగతా ఉన్నటువంటి ఎనిమిది కూడా చేసేస్తాం, చేసేస్తే మంచిది కదా. ఎందుకంటే ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క పని ఇచ్చారు కదా. కాళీ అంటే ఉగ్రరూపిణి, సంహారకారిణి అని, మాతంగి అంటే వశ ఏదో వశ వశంక దేవత అని చెప్పి, వశీకరణ దేవత అని, ధూమావతి అంటే ఉచ్చాటన దేవత అని, బగళాముఖి అంటే స్తంభన దేవత అని, ఇట్లా ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క ఒక్కొక్క డ్యూటీని మన వాళ్ళు ఇచ్చేశారు. అది మన అదృష్టం దురదృష్టం కానీ చాలా తప్పు. ఒక్క విద్య చేయడానికి కాళీ విద్య చేసినా, మాతంగి విద్య చేసినా, అదే బగళాముఖి విద్య చేసినా, దశమహావిద్యల్లో ఏ విద్యను చేసినా ఒక జీవితకాలం చాలదు, జీవితకాలం సరిపోదు. యంత్రార్చన, తంత్రార్చన, తర్పణ విధి, చక్ర విధి, హోమ విధి, ఎన్ని రూపాలున్నాయో ఒక కాళీని పూజిస్తే అన్ని ఖాళీలు ఉపాసన చేయగలగాలి. కనీసం కోటి జపం తక్కువ లేకుండా చేయగలగాలి వామాచార విధానంలో. అంటే లక్ష జపానికి దశాంశ హోమం, దశాంశ హోమం చేసిన తర్వాత మళ్ళీ తర్పణం మార్జనం ఎట్లా చేస్తామో దీనికి కూడా వేరే రకమైనటువంటి పూజలు ఉంటాయి. అంటే కోటి జపం చేయగలిగే శక్తి ఉండాలి ఒక దేవతకి. ఒక కోటి చేస్తే దేవత కనికరించగలదు. వాళ్ళ జన్మతః జాతకంలో ఉండి వాళ్ళు కరెక్ట్గా నిత్యాగ్నిహోత్రం చేస్తూ ఏ ఒక్కరోజు ఉపాసనలో నిత్యాగ్నిహోత్రాన్ని మానరాదు. ఇది ప్రధాన నియమం. నిత్యాగ్నిహోత్రం జరుగుతూ ఉండాల్సిందే, అప్పుడే దేవత పలుకుతుంది. అంతేగాని ఈ బుక్లోది కొంత, ఆ బుక్లోది కొంత, లేదా ఇంకో విద్యలోది ఆ విద్యలోది కొంత, ఈ విద్యలోది కొంత, ఏంటేంటో ఏంటేంటో చేసుకుని ఏదేదో ఏదేదో నేర్చేసుకుందాం అనుకుంటే దేవత కనికరించకపోగా అనేక రకమైనటువంటి రోగాలతో, అనేక రకమైనటువంటి బాధలతో మనకు తెలియకుండానే మనం ఒక సాలిగూడు నల్లుకుని దాంట్లో ఉండిపోగల ఉండిపోయి నశించిపోయే స్థితి వస్తుంది ఉపాసనలో. అందుకనే దయచేసి నా మాట విని ఒక్క దేవతనే ఉపాసించండి. ఆ ఒక్క దేవతనే మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మణః మీ తపోదేవత, మీ మనోదేవత, మీ ఇష్టదేవత, మీ ఆరాధ్య దేవత, మీ హృదయ దేవత, అన్ని దేవతలు ఒక్క దేవత అయి ఉండాలి. ఆ దేవత మాత్రమే మమ్మల్ని రక్షించగలదు. ఏ రకమైనటువంటి షట్కర్మల్లో అన్నా కూడా రక్షించగలదు. జై మాతంగి.